అప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడైన దేవానందం గారు ఎస్సీ మోర్చా పిలుపు మేరకు లోన్లను విడుదల చేయాలని జగన్ గారి ప్రభుత్వం మీద ధర్నా చేయడం జరిగింది. ధర్నా చౌక్లో మరియు స్టేట్ అధ్యక్షుడు స్టేట్ ఎస్సీ మోర్చా దేవానందం గారు, రాష్ట్ర అధ్యక్షులు మరియు ఎస్సీ నాయకులు తాడేపల్లిలో ఎస్సీ కార్పొరేషన్ను ముట్టడించడం జరిగింది. అప్పుడు మాపై కేసులు పెట్టడం జరిగింది. అప్పుడు మేము మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే మన పథకాలు మనకు సక్రమంగా అందుతాయని భావించి మరలా మన చంద్రబాబు గారు అయితేనే కూటమి ప్రభుత్వం ద్వారా మనకు అనగా ఎస్సీ వారికి న్యాయం జరిగిస్తారని, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేకమైన పథకాలు నూట ఇరవై పథకాలు మనకు అందుబాటులోకి తెస్తారని భావించి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. నాది ఒక చిన్న విన్నపం ఏమిటంటే, మచిలీపట్నంలో ఈడీ గారు, తాడేపల్లిలో ఎస్సీ కార్పొరేషన్ ఎండీఓ గారు ఎస్సీ కార్పొరేషన్ ఇన్ఛార్జిగా ఉండటం వల్ల కలవడం కష్టంగా ఉంది. మచిలీపట్నంలో ఈడీ గారిని ఇన్ఛార్జిగా వేశారు. వారిరువురికి బాధ్యతలు ఎక్కువ ఉండటం వల్ల ఎస్సీ కార్పొరేషన్కు సంబంధించి ఏవైనా లోన్స్ సంబంధించి ఎస్సీలు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు అందుబాటులో ఉండలేకపోతున్నారు. నేనే ఇప్పటికీ చాలాసార్లు వెళ్ళినా కలుసుకోలేకపోయాను. కనుక ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మా ఎస్సీలందు దయుంచి ఎస్సీ కార్పొరేషన్కు సంబంధించి తాడేపల్లిలో ఎండీఓ గారిని మరియు మచిలీపట్నంలో ఈడీ గారిని ప్రత్యేకించి ఎస్సీ కార్పొరేషన్కు సంబంధించి అందుబాటులో ఉండేటట్లుగా వేయవలసిందిగా కోరుతున్నాను.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం గొల్లమందల గ్రామం నాది. నా పేరు Teneti Emmanuel. Bharatiya Janata Party S C Morcha state zonal ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాను. నేను కోరేది ఏంటంటే, గత తొంభై ఒక్క తొంభై ఒకటి నుంచి నేను ఎస్సీ కార్పొరేషన్కి వెళ్ళటం జరుగుతుంది. సక్రమంగా పనులు జరుగుతున్నాయి, అన్నీ బాగా ఉంటున్నాయి, ఈ నిధులన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. కావున చంద్రబాబు గారు గత ప్రభుత్వంలో కూడా నూట ఇరవై పథకాలు ఈ పుస్తకం ద్వారాగా విడుదల చేయటం జరిగింది. నూట ఇరవై పథకాలు ఇవ్వటం జరిగింది. గత చంద్రబాబు గారు ఉన్న ఐదు సంవత్సరాలు కూడా సక్రమంగా ఎస్సీలకి న్యాయం జరిగింది. అలాగే చంద్రబాబు గారు ఇచ్చిన నిధులు టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళకి లోన్స్ ఇచ్చి ఆదుకున్నారు. బ్యాంకుతో లింకేజీ లేకుండా డైరెక్ట్గా ఎస్సీ కార్పొరేషన్ ఇచ్చి డైరెక్ట్గా ఆదుకున్నారు. అలాగే రోడ్డు పైన పక్కన చెప్పులు కుట్టుకునే వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు. అలాగే చర్మకారులకి లక్ష రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు. అలాగే నిరుపేదలైన సన్నకారు రైతులు, ఎస్సీ రైతులకి ఎకరానికే బోరు మోటార్ కరెంటు ఇచ్చినారు. భూమి కొనుగోలు పథకం, చెంటు భూమి లేని వాళ్ళకి, ఎస్సీలకి, నిరుపేదలకి భూమి కొనుగోలు పథకం కింద భూమి కొనుగోలు పథకం ఇచ్చినారు. అలాగే ల్యాండ్ డెవలప్మెంట్ కూడా ఎకరానికి హెక్టార్కి పదిహేడు వేల రూపాయలు ఇచ్చినారు. ఇవన్నీ కూడా చంద్రబాబు గారు ప్రభుత్వంలోనే జరిగినాయి. ఎస్సీ రైతులు అప్పుడే, ఎస్సీ బిడ్డలు అప్పుడే బాగుపడ్డారు. కానీ ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారని వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే మా ఎస్సీలందరూ నమ్మి ఓట్లు వేస్తే, కానీ ఆయన మొండి చేయి చూపించాడు. మొండి చేయి చూపించి కనీసం ఏ ఒక్క ఎస్సీ బిడ్డకు కూడా లోను అనేది ఇవ్వలేదు. ఎస్సీ కార్పొరేషన్ అనేది మూతలు వేశారు. అలాగే మేము నేను అప్పుడు ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. మా రాష్ట్ర అధ్యక్షుడు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు దేవానందం గారు పిలుపు మేరకు ధర్నా విజయవాడ ధర్నా చౌక్లో నేను ధర్నా చేయటం జరిగింది. అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు మేమందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటిని ముట్టడియటం జరిగింది. మమ్మల్ని కేసులు పెట్టి మంగళగిరి జైలులో పెట్టడం జరిగింది. అప్పుడు మేమందరమే ఒకటే అనుకున్నాము, మన జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా ఓడించాలి, చంద్రబాబు గారిని గెలిపిస్తేనే మన ఎస్సీలకి న్యాయం జరిగిద్ది, చంద్రబాబు గారు ఒక్కరే మనకి న్యాయం చేయగలుగుతాడు అని మేమందరం అనుకొని పల్లె పల్లెకు ఓడ ఓడకి మేము తిరిగి కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే తిరిగి మనం అందరికీ కూడా న్యాయం జరిగిద్ది, లోన్స్ మళ్ళీ మన బాబు గారే ఇస్తారు అని తెలియజేసి అదే మెజార్టీగా మన ప్రభుత్వం గెలిపించుకోవటం జరిగింది. అందుకనే మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. మనం ఎస్సీలకి న్యాయం మన చంద్రబాబు గారు పెద్ద మనసు చేసుకొని ఎస్సీ నిధులు విడుదల చేసి ఎస్సీలకి లోన్స్ అన్ని ఇచ్చి ఆదుకోవాలని కోరుతున్నాను. నేను ఎస్సీ బిడ్డగా కోరుతున్నాను. నేను చంద్రబాబు ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ పెట్టాను, పవన్ కళ్యాణ్ గారికి లెటర్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి లెటర్ పెట్టాను, లోకేష్ బాబు గారికి లెటర్ పెట్టాను. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని తమరు పెద్ద మనసు చేసుకొని లోన్స్ విడుదల చేసి నిరుపేదలైన ఎస్సీలని ఆదుకోవాలి. చిన్న విన్నపము నేను ఏంటంటే, నేను దాదాపు ఇప్పటికి తొమ్మిది సార్లు ఆఫీస్కి ఎస్ఐ కార్పొరేషన్కి వెళ్ళాను. వెళితే తాడేపల్లి వెళితే అక్కడ ఇన్ఛార్జీగా వేశారు, ఇన్ఛార్జీగా ఎండు గారిని వేశారు. కానీ నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా అక్కడ కలవలేదు. అలాగే నాలాంటి వాళ్ళు ఎంతమంది వెళ్ళినా కూడా అక్కడ ఇన్ఛార్జీగా వేసిన ఎండు గారు కలవట్లేదు. కాబట్టి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని అక్కడ ఇన్ఛార్జీ కాకుండా డైరెక్టర్గా ఒకరిని ఆఫీసర్ గారిని వెయ్యాలని కోరుతున్నాను. అలాగే మచిలీపట్నం ఎస్సీ కార్పొరేషన్లో వీడీ గారు కూడా ఇన్ఛార్జీగా వేశారు. అక్కడ కూడా ఇన్ఛార్జీగా లేకుండా డైరెక్టర్గా ఒక ఆఫీసర్ని వేసి అక్కడ కూడా ఎస్ఐ కార్పొరేషన్ని ఆదుకోవాలని, లోన్లు ఇచ్చే విధిగా ఆలోచించి పెద్ద మనసు చేసుకొని ముఖ్యమంత్రి గారు లోన్లు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేయాలని, వెంటనే ఇక్కడ ఆఫీసర్లను కూడా వేసి నా ఓటుగాళ్ళు ఎవరన్నా వెళ్ళినా ఇంకా ప్రజలు ఎంతమందిని వెళ్ళినా కలిసి సమాధానం చెప్పుతారని అక్కడ ఆ ఆఫీసర్లను వేస్తే అదే ఇన్ఛార్జీగా ఉంటే వాళ్ళు ఒక పని కాదు కాబట్టి వాళ్ళు కూడా కలవట్లేదు కాబట్టి తమరు పెద్ద మనసు చేసుకొని ఆఫీసర్లను వేయగలరని కోరుతున్నాను.